తులారాశి వారికి ఈ వారం కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది వ్యాపారపరంగా కొంత అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వస్తాయి లోన్ మంజూరు అవ్వడం కానీ క్రయ విక్రయాలు కానీ ఒక ఫ్లాట్ కానీ స్థలం కానీ అమ్మి బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వారికి కొంతవరకు అనుకూలమైందని చెప్పవచ్చు అదేవిధంగా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మార్పు ఉంటుంది స్థాయికి మించిన మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా గోచరిస్తోంది ప్రమోషన్ పరంగా కూడా బాగుంది అయితే చిన్న ఇబ్బంది ఏంటి అంటే భాగ్యంలో గురువు కంబస్ట్ అయ్యారు అది ఈ నెల ఇరవై ఒకటి వరకు ఉంటారు కాబట్టి చిన్న చిన్న ఆటపోట్లు అనేవి ఏర్పడతాయి అంతకుమించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు కాస్త పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవాలి పంచమంలో రాహు అంత బలంగా లేడు సంతానం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది ముఖ్యంగా గర్భిణీలు అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన అదేవిధంగా ఏదైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఉన్నాయో వీరికి ఆరోగ్యం కుదుట పడుతుంది ఒక స్థలం కానీ బంగారం కానీ కొనుగోలు చేయాలని చూస్తారు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వారం లభిస్తాయి అదేవిధంగా కళారంగాల్లో ఉన్నవారికి కాస్మెటిక్స్ బ్యూటీషియన్స్ వైద్య వృత్తులు ఉన్నవారికి చిరు వ్యాపారస్తులకు ఈ వారం సానుకూలపడే విధంగా గోచరిస్తోంది ఈ రాష్ట్రంలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది ఏం చేసినా మంచి ప్రయత్నాలు ఫలించే దిశగా గోచరిస్తుంది విదేశాల్లో ఉన్నవారు కూడా సానుకూలంగా ఉంటుంది విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి వీసా లభించే విషయంగా గోచరిస్తోంది అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా అనుకూలంగా ఉందని చెప్పచ్చు అయితే సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది వాటి విషయంలో కొంచెం తీసుకోండి ఈ రాష్ట్రంలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉన్నాయి వ్యాపారం చక్కగా ఉంటుంది గడిచిన నాలుగు వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు రావాల్సిన ధనం చేతికి అందుతుంది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది అయితే కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకునేవారు ఆల్రెడీ ప్రారంభించిన వాళ్ళకి చిన్న చిన్న ఫైనాన్స్ పరంగా ఇబ్బంది ఉంటుంది అంతే తప్ప ఎక్కడ ఏది ఆగదు పని అనుకున్న సమయంలో పూర్తవుతుంది ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామతి స్తోత్రాన్ని పఠించడం అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారికి మొగలు పువ్వు కుంకుమ కానీ కుబేరి కుంకుమతో కానీ ప్రతిరోజు అష్టోత్తరంతో పూజించండి అమ్మవారి కటాక్షం వల్ల ఫైనాన్స్ పరంగా కొంతవరకు ఇబ్బందుల నుంచి తొలుగుతాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు కలిసొచ్చే రంగు బ్లూ ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి